కృష్ణాష్టమి శ్రీకృష్ణుడి జన్మదినం. హిందూ పంచాంగం ప్రకారం భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి తిథిన శ్రీ వాసుదేవుని అవతారంగా కృష్ణుడు మధురలో దేవకీ వసుదేవులకు జన్మించాడు. భూమి మీద పెరిగిన అధర్మాన్ని నశింపజేయడానికి, కంసుడు వంటి రాక్షసులను సంహరించడానికి శ్రీకృష్ణుడు అవతరించాడు. గీతోపదేశం ద్వారా మానవులకు ధర్మ మార్గాన్ని బోధించాడు. కృష్ణుడు జీవితం మొత్తం ధర్మాన్ని కాపాడి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడాడు. కృష్ణ అష్టమి ఆయన అవతారాన్ని స్మరించుకోవడానికి జరుపుకుంటారు. ఈ రోజున ఇల్లు, పూజా స్థలాన్ని శుభ్రపరచి కలశం, పూజా సామాగ్రి, పాలు, వెన్న, పండ్లు, పూలు సిద్ధం చేసుకోవాలి. కృష్ణుని విగ్రహాన్ని లేదా ఫోటోని నీటితో లేదా పాలతో శుభ్రం చేయాలి. గంగాజలం, అక్షతలతో కుడి చేతిలో నీరు పట్టుకొని కృష్ణాష్టమి పర్వదినాన శ్రీకృష్ణుని పూజ చేసేందుకు సంకల్పం చెప్పాలి. కలశంలో నీరు, పసుపు, కుంకుమ, మామిడి ఆకులు పెట్టి పైభాగంలో కొబ్బరికాయ పెట్టాలి. కలశం ముందుకు దీపం వెలిగించాలి. శ్రీకృష్ణుని విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పూజాపీఠం మీద ఉంచి పసుపు, కుంకుమ, పూలు సమర్పించాలి. ఘంటానాదం చేసి పూజ మొదలు పెట్టాలి. ఓం కృష్ణాయ నమః అని జపిస్తూ శ్రీకృష్ణుని ఆహ్వానించాలి. పాలు, పెరుగు, తేనె, వెన్న, చక్కెరతో పంచామృతాభిషేకం చెయ్యాలి. శుద్ధమైన నీటితో మళ్ళీ స్నానం చేయించాలి. కొత్త వస్త్రాలు లేదా పట్టు వస్త్రాలు ధరింపచేయాలి. పూలమాలలు, తులసి దళాలు, చందనం అద్దాలి. నైవేద్యంగా వెన్న, పాలతో చేసిన మిఠాయిలు, పాలు, లడ్డు, పులిహోర, పానకం మొదలైనవి సమర్పించాలి. తులసి దళం తప్పనిసరిగా పెట్టాలి. దీపం వెలిగించి హారతి ఇవ్వాలి. కృష్ణ జన్మ సమయానికి అనగా అర్ధరాత్రి శంఖం ఊదుతూ మంత్రాలు జపించాలి. జై శ్రీకృష్ణ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.